హలో అండి, నమస్తే. షాప్కి వచ్చాను ఆదివారం. లేబుల్స్ అతికించాలి. పార్సిల్స్ రెడీ అయి ఉన్నాయి. లేబుల్స్ అతికించాలి. ఇక్కడ ఉన్న ఈ పార్సిల్స్ మనవి. ఇదేమో పెద్ద పార్సిల్, అలాగే ఇదేమో ఇంకా పెద్ద పార్సిల్. అవేమో అన్ని కిలో కిలో, 2 కిలో ఇలా ఉన్న పార్సిల్స్ అన్నమాట. మైక్ తేవడం మర్చిపోయాను. వాయిస్ సరిగ్గా వినపడకపోతే అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ఈరోజు అటు వెళ్ళే వాళ్ళందరూ ఏంటి వీడియో చేస్తుంది షాప్లో ఒకదే కూర్చొని పిచ్చిదానిలాగా అనుకుంటా ఉంటారు. డెలివరీకి పార్సిల్స్ వేస్తున్నాము. నిజానికి వాళ్ళే రావాలి. డెలివరీ ఆఫీస్ నుంచి వాళ్ళే మన దగ్గరకు వచ్చి తీసుకోవాలి పార్సిల్స్. కానీ ఈరోజు ఆదివారం, అది కాకుండా వాళ్లకు పార్సిల్స్ తక్కువగా ఉండటం వల్ల రాలేకపోయారనమాట. నేనే ఆటోలో తీసుకెళ్ళి ఇవ్వాలి. పార్సిల్ లేట్ అవ్వకూడదు కస్టమర్కి అని చెప్పేసి ఇలా తీసుకెళ్ళి ఇస్తూ ఉంటాను. సోమవారం రేపటిదాకా ఆగొచ్చు, కాకపోతే మళ్ళీ ఈరోజు ఇస్తేనే రేపు మార్నింగ్ ఇవన్నీ కూడా వెళ్ళిపోతాయి, బయలుదేరిపోతాయి. ఎవరి ఊరికి వాళ్ళకి బయలుదేరిపోతాయి. మనం మళ్ళీ రేపు ఇచ్చామంటే ఎల్లుండి బయలుదేరుతాయి. అందుకే ఒకరోజు లేట్ అయిపోతుంది. ఇప్పుడే నా దగ్గరే ఒక 4-5 రోజులు లేట్ పోయింది ప్యాకింగ్ చేయడం. దానికి చాలా టైం తీసుకున్నాను. అదే ఫోన్ ఉన్నట్టుండి మోగుతూ ఉంది. మెసేజ్కి రిప్లై ఇవ్వలేదు ఇవ్వలేదు అని తండ్లాడుతూ ఉన్నారు, నన్ను తిట్టుకుంటూ ఉన్నారు. నిజానికి 1098 మెసేజ్లు ఉన్నాయి. దాదాపు 500 పైన మంది మెసేజ్ చేశారు. రిప్లైలు ఇస్తూ ఉన్నాను, రిప్లైలు ఇస్తున్నా అది తరగట్లేదు. మెసేజెస్ తక్కువ అవ్వడం లేదు. ఎంక్వైరీలు ఎక్కువ ఉన్నాయి. పార్సిల్ రాలేదు రాలేదు అనే ఎంక్వైరీలు, నా పార్సిల్ వేశారా వేశారా అనే ఎంక్వైరీలు ఎక్కువ ఉన్నాయి. వాళ్లకు సమాధానం చెప్పేలోపు కొత్త కస్టమర్లని చేరుకోవడానికి కొంచెం లేట్ అవుతోంది. అడ్జస్ట్ చేసుకుంటున్నారు చాలామంది, నాకు సాయం చేస్తున్నారు, సహకరిస్తున్నారు. ఇన్స్టాగ్రామ్లో మన వీడియోస్ పెడుతూ ఉన్నాను. ఇన్స్టాగ్రామ్లో 2 అకౌంట్స్ ఉన్నాయి. ఆ 2 అకౌంట్స్లోనూ పెడుతున్నాను. యూట్యూబ్లో వీడియోస్ పెట్టడం తగ్గించాను, ఎందుకంటే టైం సరిపోవడం లేదు. ఆదివారం కూడా షాప్కి రావాల్సి వచ్చింది పిల్లల్ని వదిలేసి. ఇది అన్నమాట. ఇక్కడే జ్యువెలరీ కూడా ఉంది. అక్కడ కనిపించేవి షాంపూ, ఆయిల్, హెయిర్ మాస్క్, గానుగ ఆయిల్ ఇవన్నీ ఉన్నాయి. గానుగ మిషన్ తెచ్చినప్పటి నుంచి కొంచెం లైట్గా బిజీ అయ్యాను, ఎక్కువ కాదు కొద్దిగా బిజీ అయ్యాను గానుగ మిషన్ తెచ్చినప్పటి నుంచి. గానుగ మిషన్ వల్ల టైం ఎక్కువ తీసుకుంటుంది ఆ మిషన్. అలాగే ఆ మిషన్ వల్ల సేల్స్ కూడా ఎక్కువగానే ఉన్నాయి నాకు, అందువల్ల అన్నమాట. ఇది చాలా సంవత్సరాల కల, గానుగ మిషన్ తెచ్చుకోవాలి అని చెప్పేసి. అది తెచ్చుకున్నాక నా కల నెరవేరింది. అలాగే నేను ఎలా అయితే బతకాలి అనుకుంటున్నానో అలా బతకడానికి ఒక 2-3 మెట్లు ఎక్కుతూ ఉన్నానన్నమాట.
చాలామంది నన్ను మిస్ అయ్యి ఉంటారు ఈ ఛానల్లో వీడియోస్ పెట్టట్లేదు అని చెప్పేసి. కొత్తగా అనిపిస్తూ ఉంటుంది ఈరోజు నన్ను ఇలా చూస్తే. జుట్టంతా చెదిరిపోయి, ముఖం అంతా వాడిపోయి, పీక్కుపోయి, తిండి నిద్ర లేనట్టుగా అయిపోయాను. వీడియోలో కనిపిస్తుందో లేదో అలా తెలియదు కానీ అది ఐఫోన్ అవ్వడం వల్ల కొంచెం ఫిల్టర్ ఉంటుంది. నిజానికి చాలా డల్ అయిపోయాను. ఎందుకు డల్ అయ్యాను అంటే పని ఎక్కువ, కొంచెం మైండ్కి స్ట్రెస్ ఎక్కువ అయింది, అందువల్ల డల్ అయ్యాను. చాలా టైం అయినా సరే రాత్రి మేల్కొని రిప్లైలు ఇవ్వాల్సి వస్తుంది. పొద్దున్నే ఇవ్వచ్చు కదా, పొద్దున్న కూడా ఇస్తున్నానండి, పొద్దున్న ఇస్తున్నాను. ప్యాకింగ్ చేయడం ఉంటుంది, షాప్లో పని ఉంటుంది కదా. షాప్లో ఉన్నప్పుడు రిప్లైలు కొంచెం తక్కువగానే ఇస్తాను. గానుగా ఆడినప్పుడు, తిరిగినప్పుడు రిప్లై ఇవ్వలేను. మిక్సీ పని చేసేటప్పుడు రిప్లై ఇవ్వలేను, ఎందుకంటే దానికి పెద్ద పెద్దగా చెప్పాల్సి ఉంటుంది. వాయిస్ మెసేజ్లోనే రిప్లై ఇస్తుంటాను ఎక్కువగా. పొద్దున్న మిషన్, గానుగ మిషన్ ఆడని రోజు, అలాగే మిక్సీ సైలెంట్గా ఉన్న రోజు నేను రిప్లై ఇస్తాను. మిగతా టైం అంతా కూడా ఇంటి దగ్గర సాయంత్రం పూట రిప్లై ఇవ్వడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాను. ఎందుకు అంటే ప్రశాంతంగా ఉన్నప్పుడు నా వాయిస్ కస్టమర్కి ఈజీగా అర్థమవుతుంది, వాళ్ళు కూడా ప్రశాంతంగా ఆర్డర్ పెట్టుకుంటారు అన్న ఆలోచన. ఇవన్నీ మన లేబుల్స్ అండి, డెలివరీ సర్వీస్కి వేయాల్సిన లేబుల్స్. పార్సిల్ ఇక్కడ ఉన్న ఇందాక చూపించాను. ఎప్పుడు పార్సిల్స్ లేబుల్స్ ఇదే గొడవైనా అని అనుకోవచ్చు. ఇంకా చాలా మాట్లాడాలి, చాలా చెప్పాలి అనుకున్నాను, కానీ టైం లేదు. టైం చూసుకొని నేను వీడియోస్ చేయడానికి ట్రై కాదు, వీడియోస్ చేస్తాను. ఇంతకుముందు నన్ను ఎంతో ఎంకరేజ్ చేశారు, నా వీడియోస్ని ఎంతో బాగా చూశారు. నేను ఎంత పెద్ద వీడియో పెట్టినా ఫుల్గా చూసేవాళ్ళు, అది నాకు చాలా సంతోషం అనిపించేది. అలాగే అక్క నేను ఫుల్గా చూశాను అని కామెంట్ కూడా చేసేవాళ్ళు.